హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే మన SUBSCRIBER ప్రకాశం జిల్లా సింగరాయకొండ నుంచి అయితే మన SUBSCRIBER అనేది ఐదోసారి రావడం బ్రదర్. ఇక్కడ మన దగ్గరికి అనేది 5 సార్లు అనేది వచ్చారు. ఐదోసారి ఇప్పుడు మన పిల్లలు ఇప్పించడం. ఆల్రెడీ నేను 4 సార్లు అనేది 2 టైమ్స్ వచ్చేసి విలేజ్లో ఇప్పించా, ఒకసారి గూడూరు మార్కెట్లో ఇప్పించాను, ఇంకొకసారి ఫామ్లో నెల్లూరు దగ్గర ఫామ్లో అనేది ఇప్పించా. మళ్ళీ ఈరోజు ఈ పిల్లలు అనేది మా విలేజ్లోనే ఒక 76 పిల్లల్లో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి 34 పొట్టేలు పిల్లలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఇప్పించాను. ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను, ఈ అన్న వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు, ఇక్కడ రేట్ ఏం చెప్పారు, అన్న వాళ్ళు ఎంతకు అడిగాం, ఈ బేరం ఎలా జరిగింది అనేది కూడా నేను ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాం. పల్లెల్లో ఏదైనా సరే మీరు వచ్చిన తర్వాత సెలెక్ట్ పరంగా మీకు తెలిస్తే మీరే పిల్లలు ఏరుకోండి. ఒకవేళ మీకు తెలియలేదు అంటే అది గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేలు పిల్ల ఏదైనా సరే మీకు జీవాల గురించి తెలియకపోతే నేనే దగ్గరుండి గొర్రెలుగానైతే వాటికి పళ్ళు, కళ్ళు, పాలు వస్తున్నాయా లేదా అన్నీ చెక్ చేస్తాను. వాటి గురించి మీకు అనుభవం ఉంటే మీరే చూసుకుంటారు. ఇంకేదైనా మీకు తెలియకపోయినా నేనే చెప్తాను, ఈ గొర్రె వద్దన్నా ఈ పిల్ల వద్దన్నా అని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ తీసుకెళ్ళేటప్పుడు జీవాలు అనేది బాగుంటాయన్న. మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ మేత ఎఫెక్ట్ కానీ, లేదంటే మీ దగ్గరకు వచ్చినాక ఏదైనా డిసీజ్ ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ అది మీరు చూసుకోవాలన్నా. నేదో ఇప్పించిన తర్వాత ఏదైనా ప్రాబ్లం అయి చనిపోతే వెంకీ అన్న నన్ను మోసం చేశాడు, జీవాలు చనిపోతున్నాయంటే దానికి నేను బాధ్యతని కాదన్న. ఎందుకంటే నేను ఇప్పించేటప్పుడు జీవాలు బాగుంటాయి, మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం వస్తుందో మనం చెప్పలేం. ఎవరి దగ్గరైనా సరే ప్రాబ్లం రాకముందుగానే మనం ఏదైనా వ్యాక్సిన్లు వేసుకోవాలి, మంచి మేత ఇచ్చుకోవాలి. అట్లా చేసుకుంటే సక్సెస్ అవుతాం. అంతేగాని ఏదో తీసుకెళ్ళిపోగానే ఏదో ప్రాబ్లం అయిపోయినాక మీకే తెలియలేదు, నాకు ఫోన్ చేయండి, అన్న వెంకీ అన్న ఇట్లా మోషన్స్ అవుతున్నాయి, చనిపోతున్నాయి, లేదంటే ఇంకోటి ప్రాబ్లం ఉందంటే ఒక వీడియో తీసి పెట్టారంటే ఆ పిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నేను చెప్తాను, అన్న ఈ ట్రీట్మెంట్ వేసుకోండి, లేదంటే ఈ వ్యాక్సిన్ అనేది వేసుకోండి, కంట్రోల్ అవుద్దని నేను చెప్తాను. కనీసం ఒక 10, 20 పిల్లలు చనిపోయిన తర్వాత ఫోన్ చేయడం, లేదంటే కామెంట్లు పెట్టడం, అన్న నీ దగ్గర తీసుకెళ్ళిపోయి నేను నష్టపోయాను, చాలా పిల్లలు చనిపోయి, ఇట్లాంటి కామెంట్లు పెట్టడం, లేదంటే తర్వాత ఫోన్లు చేయడం, ఇట్లా అడగడం కాదన్న. ఏదైనా మీకు సమస్య వచ్చినప్పుడు మీకు తెలిస్తే దగ్గరలో ట్రీట్మెంట్ చేయించుకోండి, లేదు తెలియక మీకు అర్థం కాకపోతే నాకు ఫోటో కానీ వీడియో కానీ పెట్టండి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అలా కాకుండా ప్రాబ్లం అంతా అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత కామెంట్లు పెట్టడం, లేదంటే ముందుగానే చెప్పుంటే ఏదో నేను చేస్తాను. అలా కాకుండా ఏదైనా సరే అన్న మీకు ఇన్ఫర్మేషన్ తెలియకపోతే చెప్పండి.
అంతేగాని నా దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చాలా వరకు వస్తున్నారు. ఇప్పుడు మన అన్న, ఇప్పుడు అన్నకి ఇప్పించున్నాను, దగ్గర దగ్గర 4 బ్యాచ్లు అనేది ఇప్పించున్నా. అన్న వాళ్ళు తీసుకెళ్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏదైనా సరే మరి ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు తెలియకపోతే కాల్ చేయండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. అంతేగాని తెలియక పెంచే విధానం చేతగాక మీరు నష్టపోయి నా మీదైతే ఇట్లా మోసం చేశాడు, ఇట్లా నష్టపోయామనేది దానికి నేను బాధ్యతను కాదన్న. ఎందుకంటే మనకే గ్యారంటీ లేదు, ఇంకా అక్కడ సన్నజీవాలు అవి ఇంకెలా ఉంటాయో మనం చెప్పలేం. ఎవరి దగ్గర ఏ ప్రాబ్లం వస్తుందో మనకు తెలియదు. ఏదైనా సరే జీవాలు ఇప్పించేంత వరకే నా బాధ్యత. తర్వాత మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం వస్తుందో నేను చెప్పలేను, దానికైతే నేను బాధ్యతని కాదు. ఓకేనా? మన సబ్స్క్రైబర్కి ఇక్కడ అన్న వాళ్ళు పొట్టేల పిల్లలకి సైలేజ్ అనేది అలవాటు చేస్తున్నారు కాబట్టి అన్న వాళ్ళకి ఒక 3 బ్యాగులు అనేది సైలేజ్ ఇప్పించాను. 76 పిల్లల్లో 34 పిల్లలు అయితే మన అన్న వాళ్ళకి ఇప్పించా. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ప్రైజ్ ఏం చెప్పారు, అన్న వాళ్ళు ఎంత కొన్నారు, ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
ప్రకాశం జిల్లా సింగరాయకొండ.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ.
సింగరాయకొండ.
అన్న మన ఇప్పుడు ఎన్నోసారి అన్న మనం ఇప్పించడం?
ఇక్కడికి నాలుగోసారి వచ్చారు.
నాలుగోసారి రావడం. ఒకసారి మన సంతలో తీసుకున్నాం, ఒకసారి వచ్చేసి నెల్లూరు దగ్గర తీసుకున్నాం, 2 సార్లు వచ్చి పల్లెల్లో తీసుకున్నాం. ఇప్పుడు ఎన్ని కొన్నామన్న మనం?
ఇప్పుడు 34.
ఎన్ని ఉన్నాయి, ఎన్నిట్లో మనం ఎన్ని తీసుకున్నాం అన్న?
మొత్తం 72లో 34.
76 ఉన్నాయి.
76లో 34 తీసుకున్నాం.
76లో మనం 34 తీసుకున్నాం. ఎంత పడింది అన్న జత?
జత వచ్చి 16,700.
16,700. పర్లే, రీజనబుల్ రేటే. ఆయన చెప్పిన రేట్ ఎంత అన్న మనకి?
ఆయన 18,000 చెప్పాడు.
19,000 చెప్పాడు. ఫైనల్గా 18,000 అన్నాడు. మళ్ళీ ఫైనల్గా మనం బేరం చేసుకుంటే 16,700కి అయితే మనకి అయింది.
700.
సరే అన్న, జాగ్రత్త. మధ్యలో ఆయన ఆపుకొని తినేసి బయలుదేరండి.
ఓకే ఓకే.
వ్యాక్సిన్ అయితే వేసేస్తున్నారంట, ఇంక మీరేం వేయాల్సిన అవసరం లే. ఇంక మళ్ళీ సంతకు వస్తానంటాం కదా, బక్రీద్ అయిపోయినాక వస్తారు.
మళ్ళీ మళ్ళీ వస్తారు.
సరే అన్న అయితే. సరే మంజులే, రేపు స్టైల్గా లేవా?
స్టైల్గా లేదు.
స్టైల్గా కావాలా?
లేదు స్వామి, అది వీడియో ఎందుకు ఆయన ఎందుకు వీడియో తీస్తాడు?
ఇప్పుడేం తీస్తే ఇప్పుడేం చెప్పి మాట్లాడరాదు.
సిగ్గు.
సిగ్గా? తెలంగాణ అందగాడివి, నీకు సిగ్గెందుకు? క్లారిటీ అదిరిపోతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నావు ఒకసారి అడ్రస్? ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తుంది?
టెక్చర్ల
ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు డిస్టిక్ రాపూర్ మండలం టెకచర్ల విలేజ్ నుంచి కావలి దగ్గర సింగరాయకొండకు తీసుకెళ్తాం.
సింగరాయకొండ, ప్రకాశం జిల్లా సింగరాయకొండ.
ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా కావల దగ్గర కాదు, ప్రకాశం జిల్లా సింగరాయకొండ.
సింగరాయకొండ
ఎన్నిసార్లు వచ్చిండు మన దగ్గరికి అన్న?
మన కాడ వచ్చేసి నాలుగోసారి.
నాలుగు కాదు, ఐదోసారి.
నేను తోలింది 4 సార్లు.
నువ్వు సార్లు అంటే ఒకసారి 4 సార్లు 5 సార్లు అన్నా?
నాలుగు అక్కడి నుంచి గూడూరు.
నాలుగోసారి కరెక్టేలే. ఒకటి అక్కడి నుంచి వెళ్ళాం, గూడూరు నుంచి వెళ్ళాము, అది వేరే బండి వెళ్ళినారు. సరే, రీడింగ్ చూపించావు అన్నకి?
చూపించా, 067 చూపించా, ఫోటో తీసుకున్నాడు.
ఎన్ని వేసుకున్నాం మనం? ఎన్ని వేసున్నాం?
పిల్లలు ఎన్ని?
వచ్చేసి 34 వేసాం.
పైన బ్యాగులు ఏందో మోసాం?
3 బ్యాగులు.
ఏంది?
సైలేజ్.
సైలేజ్ నువ్వే కదా దోలుకొచ్చింది?
నేనే దోలుకొచ్చింది.
ఎక్కడ దొరకదు మనకు అది?
అనంతపురం అవతల విలేజ్లో ఉంటుంది.
విలేజ్లో. నీ నెంబర్కి కాల్ చేసినా కూడా నువ్వైనా వేసుకెళ్ళిపోవచ్చు, ఓకేనా? నేను కూడా సైలేజ్కి ట్రాన్స్పోర్ట్ పెట్టేస్తాను నేను.
అంతే.
సరేనా? నవ్వుతాను నేను చిక్కంగా.
బాడుగలు వస్తాయని.
ఓకేనా? ఇలా పల్లెల్లో ఏదైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు పిల్లలు ఏదైనా సరే పల్లెల్లో రైతు వారిగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వెంకీ మనబోటి అని ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ జీవాలు ఏదైనా అమ్మకాలనుకుంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.